కావలి పట్టణం పాతబిట్రగుంట గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ షిరిడి శేషసాయిబాబా మందిర వ్యవస్థాపకులు కె బ్రహ్మానందం గారు మనతో ఉన్నారు. అసలు ఈ గుడి యొక్క విశిష్టత ఏంది, ఇక్కడ ఎటువంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు, గురు పౌర్ణమి రోజు ఈ ఉత్సవాలకు సంబంధించిన మిగిలిన వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి, ఇక్కడ పాము ప్రతి గురువారం ఆలయంలోకి ప్రవేశిస్తుందని విన్నాము, దాని గురించి మాకు పూర్తి వివరాలు అందిస్తారా?
మా స్టార్ 9 వాళ్ళకి ముందుగా నమస్కారం. బోగోలు మండలం ద్వారకా నగర్ అంటే కొండబిట్రగుంట శ్రీ షిరిడి శేషసాయిబాబా మందిరం అనే పేరు గత 29 సంవత్సరాలుగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. ఈ మందిరాన్ని వ్యవస్థాపకులుగా, స్థాపకులుగా నా పేరు కుట్టుబోయిన బ్రహ్మానందం. అయితే 29 సంవత్సరాల క్రితం యాదృచ్ఛికంగా నాకు స్వప్నంలో బాబాగారి ఒక స్వరూపం కనిపించి ఇక్కడ మందిరం నిర్మాణం చేయమని చెప్పేసి ఒక సంకల్పం వచ్చింది.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఆ సంకల్పాన్ని నేను నమ్మి విశ్వాసంతో ఆ యొక్క కలలాగా కన్న కళని నిజం చేసుకోవాలనే ఒక సంకల్పం, దృఢ సంకల్పంతో ముందుకెళ్ళాను.
13 నిమిషాల 15 సెకండ్లు.
ఆ 29 సంవత్సరాల నుంచి నేను ఏదైతే ఆ స్వప్నంలో చూశానో ఆ స్వప్నాన్ని పూర్తిగా నెరవేర్చాలా, ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని సమస్యలు పడ్డా, ఎన్ని ఎదుర్కొన్నా కూడా చేయాలనుకున్నాం. ఆ 29 సంవత్సరాల్లో 4 సంవత్సరాలు చిత్రపటం పెట్టి చేసాము. 2000 సంవత్సరంలో విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించాము. 2000 ప్రతిష్ఠ చేసిన రోజు నుంచి ఈ రోజుకి 2025 సంవత్సరాలైంది. 25 సంవత్సరాలు విగ్రహ ప్రతిష్ఠ చేసిన సందర్భంగా రజత ఉత్సవాలని మేము నిర్వహిస్తున్నాం. ప్రతి పౌర్ణమికి చాలా విశేషంగానే నిర్వహిస్తాం. కార్తీక పౌర్ణమి కానీ, ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి కానీ అలాగా. అయితే గురువు సద్గురువు షిరిడి సాయిబాబా గారని నమ్మకంతో వ్యాస మహర్షి జన్మించిన రోజుని గురు పౌర్ణమి అని సనాతన ధర్మం ప్రకారం ఈ గురు పౌర్ణమి రోజు గురువుల్ని పూజించుకునే ముఖ్యమైన ఘట్టం కాబట్టి దానిలో భాగంగా నమ్మిన గురువు మీద మనం విశ్వాసంతో ఈ గురు పౌర్ణమి ఉత్సవాలు చేస్తుంటాం. ఈ గురు పౌర్ణమి ఉత్సవాల్ని 3 రోజులు నిర్వహిస్తాం. గురు పౌర్ణమి రోజుతో పూర్తి చేస్తాం.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3600
పూర్తి చేసే రోజు ఇది గ్రామీణ ప్రాంతం కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతు సోదరులందరినీ ఉత్సాహపరిచేదానికి, అలాగనే గో సంపదని అభివృద్ధి చేసేదానికి, మన గో సంపద నిర్వీర్యం అయిపోతూ ఉంది.
అడుగుల దూరాన్ని 15 నిమిషాల 32 సెకండ్ల. అన్న బుల్డోజర్లు ఇబ్బంది పడతారన్నా, చూసుకుని వస్తున్నారు.
మనం గోమాత, భూమాత, దేవీ దేవతలను పూజించే ఈ యొక్క దేశం కాబట్టి ఈ దేవభూమిలో పుట్టినందుకు గోమాతను పూజిస్తాం కాబట్టి ఆ జాతి సంపదను రైతుల దగ్గర ఉంటుంది కాబట్టి రైతు సోదరులందరినీ కూడా మనం ప్రోత్సహించినట్టుగా ఈ యొక్క రాష్ట్ర స్థాయి ఎద్దులు బల ప్రదర్శన, బండ బల ప్రదర్శన చేస్తున్నాం.
సమయం మీకు 5 నిమిషాల సమయం. వెళ్ళే
ఈ సందర్భంగా ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అలాగనే భారతీయ జనతా పార్టీ ఎస్సీ మన RTC zonal chairman Sannapareddy Suresh Reddy గారు, Nellore పార్లమెంటు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు, అలాగనే బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి గారు, ఇలా ఒక్కొక్కరు పారిశ్రామికవేత్తలు, అనేక మంది భక్తులు, కుల మతాలకు అతీతంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కొన్ని వేల మంది ఇక్కడికి రావడం జరిగింది. ఆ సందర్భంగా మేమందరం కూడా ఈరోజు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇప్పుడే ఎద్దులచే బండ బల ప్రదర్శనని ప్రారంభించారు. ఈ సందర్భంగా మేము కూడా వచ్చిన భక్తులందరికీ లేదు అనకుండా అన్నం పెట్టాలనేది ఒక సిద్ధాంతం పెట్టుకున్నాం. ఇది 25 సంవత్సరాలుగా నిర్వీర్యంగా జరుగుతూ ఉంది. కొన్ని వందల మంది, కొన్ని వేల మంది, ఎంతమంది అయినా వచ్చినా ఈ ప్రాంతంలో ఆయన సన్నిధిలో అన్నం లేదు అనకుండా పెట్టాలి కాబట్టి మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈరోజు కొన్ని వందల మంది, వేల మంది అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. సాయంత్రం మూడో రోజు ఇదిగో చూడండి, వేలాది మంది, సుమారు ఒక 10-15 వేల మంది ఈరోజు ఈ యొక్క మందిరాన్ని సందర్శించారు. అందరూ మీరు లైవ్లో చూస్తూ ఉన్నారు. ఎవరైనా కానీ భక్తి విశ్వాసంతో భగవంతుడిని నమ్మితే ఎప్పుడైనా మంచే జరగద్ది. కాబట్టి నమ్మకంగా విశ్వాసంగా మనం దేవుణ్ణి నమ్మాలా, నమ్మితే గట్టిగా నమ్మాలా, లేకపోతే నమ్మకూడదు. కాబట్టి మేము నమ్మిన దైవం సాక్షిగా ప్రజలకి ఉపయోగపడాలనే సేవా కార్యక్రమాలే చేస్తున్నాం. కాబట్టి శేషసాయి మందిరం తరపున సామాజిక సేవా కార్యక్రమాలు, అనేక వైద్య శిబిరాలు, అనేక రకాలైన ధార్మిక ధర్మ కార్యక్రమాలు నిర్వహిస్తా పోతున్నాం. ఇది రాష్ట్ర స్థాయిలో శేషసాయి మందిరం అంటే ఒక ప్రత్యేక విశేషం ఉంది. ఆ విధంగానే కూడా ఇక్కడ మేము భక్తులు కానీ, కమిటీ వాళ్ళు కానీ, మేము కానీ, వ్యవస్థాపకుడు కానీ, అందరం మా కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా నిరంతరం నిత్యం భగవన్నామ స్మరణతో అద్వైత సిద్ధాంతం నమ్మాము. జగద్గురు ఆదిశంకరాచార్య పీఠ పరంపర మేము అందరం కూడా మంత్రోపదేశం తీసుకున్న కుటుంబం మాది. కాబట్టి మేము జాతిని నిర్వీర్యం కానీయకుండా భారతీయ జాతి కోసం, హిందూ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం నిరంతరం కృషి చేస్తుంటాము. ఆ సందర్భంలోనే ఈ కార్యక్రమం నిర్వహించారు.
ప్రతి సాయిబాబా మందిరంలో గురువారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మరి ఈ గుడిలో మాత్రం ఎందుకని ఆదివారం ఎంచుకున్నారు?
అంటే ప్రతి గురువారం నాడు సాయిబాబాకి అన్నదానాలు చేస్తారు ఎక్కడైనా. మేమేమనుకున్నామంటే ఆదివారం ఆ యొక్క నాగుల పుట్ట వచ్చింది. అక్కడ నాగుల పుట్ట వచ్చి ఆ పుట్టలో నుంచి ఒక సర్పం భక్తులకు కనిపిస్తూ అక్కడ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అయింది. ఆ యొక్క నాగుల పుట్టలో నుంచి నాగసర్పం ఎప్పుడైతే కనిపిస్తుందో నేను శేషసాయిగా మార్చుకున్నాం. అక్కడ ఆదివారం ఆదివారం కూడా విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి. అక్కడ ఎవరైనా కానీ పిల్లలు లేని వాళ్ళు కానీ, వివాహం కాని వాళ్ళు కానీ, నాగదోషం ఉన్నవాళ్ళు కానీ, రాహుకేతు దోషం ఉన్నవాళ్ళు కానీ అక్కడికి వచ్చి వాళ్ళు ఏదైనా సంకల్పం చేసుకుంటే ఆ స్థలం మహిమ చేతో దైవశక్తితోటో మాకు తెలియదు కానీ అక్కడ మంచి జరుగుతుంది. ఆ మంచిని మేము కూడా ప్రోత్సహిస్తూ ముందుకు పోతున్నాం.
ఇక్కడ పెళ్ళైన ప్రతి జంటకి మొట్టమొదటగా మగపిల్లాడే జన్మిస్తాడని కూడా విన్నాము. దాని గురించి మీరు?
ఇక్కడ దాదాపు ఒక 100 వివాహాలు దాకా జరిగినాయి. ప్రతి ఒక్క కుటుంబం ఎవరైతే వివాహం చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఎక్కువ పర్సెంట్ ఒక అబ్బాయి ఒక అమ్మాయి పుట్టారు. ఆ అమ్మాయి అబ్బాయి పుట్టిందంటే మెజారిటీ పీపుల్స్ అబ్బాయి పుట్టారు. కాబట్టి మేమేమనుకుంటున్నామంటే అక్కడ ఆ స్థలం మహిమ చేత ఒక ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండరు. వివాహం అయిన తర్వాత ఆ కుటుంబం పచ్చంగా ఉండాలంటే ప్రకృతి సహజమైన ప్రక్రియ, ఆ ప్రక్రియలో సంతతి ఉత్పత్తి బిడ్డలు పుట్టడమే పెద్ద గొప్పతనం. ఆ బిడ్డల్లో కూడా ఒక అబ్బాయి ఒక అమ్మాయి పుట్టడం, అందులో మగపిల్లోడు ముందు పుట్టడం చాలా యాదృచ్ఛికంగా జరుగుతున్న సంఘటన. కాబట్టి అందరికి కూడా ఈ మందిరం అంటే ఎవరైనా కానీ వివాహం అయిన తర్వాత మొట్టమొదట ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని ఆ పుట్ట దగ్గర ప్రదక్షిణ చేసుకొని స్వామి ఆశీస్సులు తీసుకుంటుంటారు.
Thank you sir. ఇదండి కొండ బిట్రగుంట పాత బిట్రగుంటకు సంబంధించిన శ్రీ షిరిడి శేషసాయి మందిరం యొక్క ప్రత్యేకతలు, విశిష్టత ఏందో బ్రహ్మానందం గారి మాటల్లోనే విన్నారు కదా. కెమెరామెన్ ఆరిఫ్తో హిమబిందు, స్టార్ 9 TV, కావలి.